హలో ఫ్రెండ్స్, ఇంకా వైజాగ్ జూ పార్క్లో నెక్స్ట్ షాట్ వచ్చేసి స్క్వేరల్ మంకీస్ అంటండి. అంటే బేబీ మంకీస్ అట ఇవి. ఇందులో వీటి లైఫ్ టైం వచ్చేసేసి 15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల వరకు ఉంటుందంటండి. ఇవి అటు దూకుతున్నాయి, ఇటు దూకుతున్నాయి, ఒక్కటి కూడా కుదురుకుండట్లేదు. ఇది చూసారా, ఫొటోస్కి అయితే మంచి స్టిల్ ఇస్తుంది. ఇదైతే ఎటు కదలకుండా అలా కూర్చుని ఉందండి. ఫొటోస్ అంక భలే చూస్తుంది. ఇవైతే అటు దూకుతున్నాయి, ఇటు దూకుతున్నాయి, ఎగురుతున్నాయి, గెంతుతున్నాయండి. ఇంకా ఉల్ఫ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. అదేనండి ఫాక్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. గుంటనక్క. దీని లైఫ్ టైం కూడా 15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాలటండి. ఇది ఉండి లోపల అయితే బొజ్జునుంది అమ్మగారు. ఇంకా ఆ పక్కనే అడవి పిల్లులండి. వీటి లైఫ్ టైం వచ్చేసి 12 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాలటండి. ఇది చూసారా, అటు ఇటు కాలు కాలున పిల్లిలా తిరుగుతుంది. ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీరు ఎంజాయ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching. Like చేయడం కూడా అస్సలు మర్చిపోద్దు. బాయ్.